అనకాపల్లి జిల్లా నర్సీపట్నం బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో అమ్మ హెల్పింగ్ హార్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో అక్టోబర్ రెండున గాంధీ జయంతి సందర్భంగా మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ మరియు యూత్ ఫెస్టివల్ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు విడుదల చేశారు. ఈ సందర్భంగా స్పీకర్ మాట్లాడుతూ యువతరంలో ప్రతివారు రక్తదానం చేసి ప్రాణదాతలుగా మారాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అనకాపల్లి జిల్లా అధ్యక్షులు శ్రీ భత్తుల తాతయ్య బాబు, అమ్మ హెల్పింగ్ హార్ట్ సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
రేపు అక్టోబర్ రెండో తారీఖున గాంధీ జయంతి సందర్భంగా చోడవరం నియోజకవర్గం వడ్డాది గ్రామంలో, అదే బుచ్చిపాట మండలం, అనకాపల్లి జిల్లాలో అమ్మ హెల్పింగ్ హార్ట్స్ మరియు స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు చాలామంది రక్త రక్తం దొరక్క చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అంచేత అందరూ కూడా రక్తదాన కార్యక్రమాలు పెట్టడం చాలా పుణ్యమైన కార్యక్రమం. మీరు లక్ష రెండు లక్షలు డొనేషన్లు ఇవ్వడం కాదు, రక్తదానం ఇస్తే కొంతమంది ప్రాణాలు కాపాడడానికి చాలా అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి రక్తదానాలు అందరూ చేయవలసిన అవసరం ఉందని నేను మనవి చేస్తున్నాను. అలాగే వడ్డాదిలో మరి రేపు చేస్తున్నటువంటి రక్తదాన కార్యక్రమాల్లో స్వచ్ఛందంగా రండి. రక్తదానం ప్రాణదానంతో సమానం, మనం చూ- వింటూ ఉంటాం. అంతే అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మరి ఏమనుకోకపోతే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, మీరు రక్తదానం ఇచ్చేవాళ్ళు రాత్రి మాత్రం బ్రాంది మందు తాగొద్దండి. మందు తాగితే మీ రక్తం పనిచేయదు, మీరు ఇచ్చిన సుఖం లేదు. అంచేత ఒక్కరోజు మందు మానేసి వడ్డాది వెళ్ళి ఎక్కువ మంది పాల్గొని మీరు రక్తం ఇస్తే ఎంతో మంది ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతారు. అంచేత అందరూ కూడా ఈ రక్తదాన కార్యక్రమం విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నటువంటి అక్కడ ఉన్న నాయకులకి, ముఖ్యంగా మన తాతయ్య బాబు గారు, మా పా మన పార్టీ ప్రెసిడెంట్ గారు, వీరి ఆధ్వర్యంలో జరుగుతుంది, అందరూ సహకరిస్తున్నారు. కాబట్టి ఈ రక్తదాన విజయాన్ని కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకున్నానండి. Thank you అండి.